రవి గారా అండి మాట్లాడేది హలో హలో టీవీ యాక్టర్ రవి గారా అండి అవునండి నా పేరు కేశవరెడ్డి అండి రాష్ట్రీయ వానర సేన మాట్లాడుతున్నాను నేను కేశవరెడ్డి ఎక్కడి నుంచి అండి రాష్ట్రీయ వానర సేన అని హిందూ ఆర్గనైజేషన్ అండి చెప్పండి సార్ మీరు సుడిగాలి సుధీర్ కలిసి ఒక స్క్రిప్ట్ చేశారు కదా నందీశ్వరుడు చూస్తే నాకు మీరు దేవుడు కనిపిస్తే అంటే అతను ఏమో అమ్మాయి కనిపిస్తుంది అని చెప్పి అది కరెక్ట్ కాదు కదండి ఇట్లా హిందువులం కించపరచడం అది చిరంజీవి గారు బావ గారు బాగున్నారా చేశారు అండి ఏది సరే అండి వాళ్ళు ఏదో తప్పు చేసి అని మీరు కూడా అట్లనే చేస్తారా అండి అది తప్పని చెప్పలేదండి ఎవరు ఏదండి అది తప్పని చెప్పలేదు అందుకే చేశాను చిరంజీవి గారే చేశారు కదా అని మేము చేసాము ఇప్పుడు చిరంజీవి గారు ఏ సినిమాలో చేసే ఎన్ని సంవత్సరాల కిస్తండి మీరు చెప్పేది అది ఒక ఇరవై సంవత్సరాలు ఏమి సరే ఇరవై సంవత్సరాల కింద ఏదో చేసారు రిపీట్ మీరు కూడా చదువుకున్న కదా అంటే మాకు ఆయన అంటే ఇష్టం సార్ ఆయన ఏం చేసి అంటే చెప్తే తప్ప అయినా సరే ముంచారు సార్ మీరు తప్ప చెప్పాలి కదా సార్ అప్పుడు మీరు చిరంజీవి గారికి అప్పుడే చెప్తే మాకు తెలుస్తున్నాయి కదా సార్ తప్పని ఆ సినిమా ఏందో మీరు చూడలేదు మీరు ఏ సినిమా గురించి చెప్తుర్రు మాకు తెలియదు మీరే సూపర్ డూపర్ హిట్ సినిమా సార్ చూడలేదు సినిమా గురించి నేను ఏమో అడిగిన సమాజానికి కించపరిచే విధంగా చేస్తురని అడుగుతున్నాను ఏం చేశాను సార్ సమాజం ఎట్లా ఏం చేశాను మీరు స్క్రిప్ట్ చేశారు కదా వీడియో ఉంది కదండి ఓపెన్ గా అవును ఏం చేసాము అమ్మాయి కనిపిస్తుందని చూస్తా అంటే ఇప్పుడు ఇప్పుడు అమ్మాయిలు గుడ్లో తిరుగుతూ ఉంటారు కదండి అయితే ఇప్పుడు అయినా అట్లా కొమ్మలతో దేవుడిని చూద్దాం అనుకున్నాడు కానీ అమ్మాయి మద్దలు వచ్చింది ప్రదక్షిణలు చేస్తుంటారు కదా సార్ అప్పుడు ఈ అమ్మాయి మద్దలు వచ్చింది ఏమైంది కనిపించారా స్వామివారు అంటే అమ్మవారు కనిపించారు అంటారు ఇప్పుడు మనం ఇంట్లో అమ్మ అమ్మని చెల్లెని వ్యవధిని అమ్మవారు అంటాం కదా సార్ అంటారు కానీ మీరు అంటే ప్రతిసారి ఇట్లా హిందువులను కించపరచుకుంటా మీరు స్క్రిప్ట్లు చేయొచ్చు అంటే సమాజానికి ఇక్కడ అడిగింది అడిగింది ఎక్కడ ఏ దేవుణ్ణి కించపరచాము అని అవునండి మీరు ఇప్పుడు చూసాడు సుధీర్ చూసి ఏం చూసాడు శివుని చూసినా అండి శివుడు కనబడలేదండి మధ్యలో అమ్మాయి ఉంది అవును మీరు కావాలనే స్క్రిప్ట్ అట్లా చేసారు కదా మీరు స్క్రిప్ట్ కావాలని హిందువులను కించపరచుకుంటా అమ్మాయిలు గుడిలో మీరు ఇప్పుడు పార్వతి మాత ఉంది మన ఇప్పుడు పార్వతి మాతని మనం అమ్మవారిని పూజిస్తాం కదా అంతే కదా మనం ఇంట్లో మన వదినని మన అమ్మని చెల్లిని కూడా అమ్మవారు అమ్మవారి రూపం అనే పూజిస్తాం మనం ఎవరైనా ఆడవాళ్ళు అమ్మవారు లెక్క చూస్తాం కాదని అంటలేను కానీ స్క్రిప్ట్ మీరు ఈ రకంగా కించపరుసు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నా ఇది సార్ మీరు మీ పేరు ఏమన్నారు సార్ రెడ్డి కేశవ రెడ్డి అండి కేశవ రెడ్డి గారు మీరు మాట్లాడేది నాకు అర్థం కావట్లేదు నేను పాయింట్ మాట్లాడుతున్నా ఇది సుధీర్ గారు రెడ్డి గారు రెడ్డి గారు రెడ్డి గారు ఏనండి రెడ్డి గారు ఏనండి చెప్పండి ఇప్పుడు ఇప్పుడు అక్కడ చిరంజీవి గారు చేశారు అని మీకు తెలియదేమో ఓకే నేను చెప్తాను ఇది ఫైనల్ గా నేను షూట్ లో ఉన్నా ఇప్పుడు నేను నాకు నేను కానీ సుధీర్ కానీ మాకు అది చూపించి ఇది చేయాలి అన్నారు చిరంజీవి గారే చేశారు కదా అప్పుడు ఏమనలేదు అంటే నందీశ్వరుణ్ణి తెచ్చిపెట్టినప్పుడు మేము షూస్ కూడా ఇప్పేసి స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరి చేత షూస్ ఇప్పించేసి ఎందుకంటే దేవ దేవుడు ఉన్నాడు కాబట్టి షూస్ ఇప్పించేసి మేము అస్కిట్టు చేసాం చిరంజీవి గారిని ఏమనలేదు అది ప్రస్తుతం ఏదైతే మీరు చేసిరో అది కరెక్ట్ కాదండి ఇది ప్రతి ఒక్కరికి ప్యాషన్ అయిపోయింది ప్రతి ఒక్కరు ఇట్లా హిందువులంకించపడు స్క్రిప్ట్లు చేయడము హిందువుల మీరు యాజ్ హిందూగా ఉండి మీరు రకంగా మాట్లాడడం ఎక్స్ప్లెనేషన్ మీరు ఏదో తప్పు జరిగిందని కూడా మీరు పశ్చాత్తాపం పడతలేరు మీరు ఎట్లా మాట్లాడుతుంది నాకు అర్థం కాదు మరి నాకు తప్పని చెప్పండి సార్ అది అది చేసిన తర్వాత చేసిన తర్వాత ఇప్పుడు మీరు నాకంటే మినిమం ఒక పది సంవత్సరాలు పెద్దగా ఉంటారు ఇప్పుడు మీరు అప్పుడే చిరంజీవి గారు చేసిన దానికి ఇప్పుడు యూట్యూబ్ లో ఉంది అది చిరంజీవి గారిది మర్యాదతోని మీ మీద మర్యాదతో తీసేసినాం ఆ వీడియోనే తీసేసినాం చేసింది ఇప్పుడు మీరు పెట్టింది తీసేసిరా తీసేసినాము హిందూ సమాజానికి క్షమాపణ చెప్పండి మళ్ళీ తప్పేముందండా చెప్పారు అట్లా

మాట్లాడాలండి మా తప్పు జరిగినప్పుడు ఫోన్ చేస్తారు కదా ఎవరైనా సరే చేస్తారు కదా రవి గారు రవి గారు ఒక్క నిమిషం మీరు కూడా ఒక హిందువే కదా ఇండియన్ సార్ మీరు ఇండియన్ హిందూ హిందు కాదయితే అన్నిటిచ్చు పోస్టులు పెడతాము మాకు ఎవరైనా ఫోన్ చేసినప్పుడు తీసేస్తాం అంతే కదా మీరు ఏం పోస్ట్ మీరు మాట్లాడితే ఏం చేయలేము సార్తోడు కాదండి మీరు చేయడమే తప్పు చేస్తారు

మేము తీయమన్నం తీసేసారు వీడియో తీసేసారు అరే కొంతమంది హర్ట్ అవుతున్నారు అందులో ఏం లేదు అయినా హర్ట్ అయితారంటే తీసేసారు ఓకే మీరు అది ఛానల్ పర్మిషన్ లేకుండా మేము చెప్పలేము అంటే ప్రతి ఒక్క హిందూ ఇప్పటిదాకా మీ షోలు చూసి లైకులు చేసి మిమ్మల్ని స్థాయికి తెచ్చిర్రో అదే హిందూ సమాజాన్ని మాత్రం మీరు క్షమాపణ చెప్పనట్టు అంతే కదా మీరు అడిగిన దానికి నా సమాధానం సార్ మేము హిందూని చె హిందుని మేము హిందూనియన్ సార్ ఇండియన్ అని చెప్పారు భారతీయుణ్ణి అల్లాకి పూజిస్తా శివుణ్ణి పూజిస్తా పూజించుకోండి ఇతర ఇతర మతస్థుల మీద మీరు చేసే దమ్ముందా అండి మీరు ఇంత మాట్లాడుతూ ఇప్పుడు మేము హిందువులను కూడా ఏమీ అనలేదని ధైర్యంగా చెప్తున్నా

మీరు ఎట్లా మాట్లాడుతూ అంటే మేము చేస్తాం ఇట్లనే అన్నట్టుగా మీరు మాట్లాడుతున్నారు గతంలో కూడా ఆయన ఇట్లే మాట్లాడారు లాస్ట్ ఏమైందో తెలుసు ఎవరు చేసిర్రో ఎవరు చేసిన హిందూ సమాజాన్ని కించపడతా ఎవరైనా సరే వాళ్ళ చట్టపరంగా బుద్ధి అయితే చెప్పొచ్చు కదా అక్క అయితే చెప్తాం కాబట్టి మీరు తప్పు చేసిరని చెప్పి నేను అనుకుంటున్నా హండ్రెడ్ పర్సెంట్ మా హిందూ సమాజాన్ని మీరు కించపరిచినట్టే మీకు చట్టపరంగా మీకు లీగల్ యాక్షన్ ఉంటుంది తప్పకుండా సార్